కలుగునుగాక. మరి ఓఫర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప పరిచర్య, అవుట్ రీచ్ పరిచర్య. ఈ అవుట్ రీచ్ పరిచర్య విస్తరణ కొరకు, వ్యాప్తి కొరకు ఏర్పాటు చేయబడినటువంటి అన్నిటికీ కుదురుబాటు కాలములో మరి నడిపించే నాయకులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు జూమ్ లైవ్ టెలికాస్ట్లో ఇంతవరకు చాలా ఓపికతో, సహనముతో ఉండి మంచి మంచి మీ సలహాలు, సూచనలు మరింతగా మరి కుదురుబాటు కాలాల యొక్క ప్రార్థనలు మరింతగా బలోపేతం కావడానికి, ముందుకు సాగిపోవడానికి, అనేక మందికి మాదిరికరంగా ఉండడానికి దేవుడు కృప చూపించారు. మరి వీటి కొరకు అహర్నిశలు ప్రయాసపడుతున్న పాస్టర్ జకరియా వారి యొక్క కుమార్తె శిరీష అనగా మనందరికీ మరి ఆ యొక్క రాష్ట్రాలు, పట్టణాలు టైప్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం అంతటిని కూడా అనేకమైనటువంటి గ్రూపుల్లో నుంచి సేకరించి సమయానికల్లా మనకు అందిస్తున్నటువంటి కుమార్తె శిరీషకు, పాస్టర్ జకరియా గారికి, ఈరోజు జూమ్ లైవ్ టెలికాస్ట్లో వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక చిన్న మాట, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో ఒక మాట మాత్రమే చదివి ఒక టూ మినిట్స్లో నేను ముగించేస్తాను. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ నేను మూడు గంటలు లేచి విజయవాడకి నేను బయలుదేరి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడు దాకా బట్టలు సర్దుకోలేదు. ఏ ఒంటి గంట ఎంతో అయిపోతుంది ఈరోజు నైట్ కూడా నాకు. మరి ఇందులో నిర్గమకాండం పదిహేడవ అధ్యాయములో పదకొండవ వచనం, మోసే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోసే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. అంటే ఇక్కడ ప్రార్ధన గురించి వ్రాయబడింది. యెహోషువ టీం కిందన అమాలేకీయులతో యుద్ధం చేస్తున్నారు, మనందరికీ తెలుసు. ఆ యుద్ధము గెలవాలన్నా ఓడిపోల ఓడిపోవాలన్నా మోసే మీద, మోసేకు సహకారులుగా ఉన్న అహరోను హూరు మీద ఆధారపడి ఉంది. అది కిందన యుద్ధం చేస్తున్నటువంటి అది వాక్యము. మరి యెహోషువ కత్తివాడు చేత అమాలేకులు రాజుతో వారందరితో యుద్ధం చేస్తున్నాడు. అది వాక్యంగా మనం చూసినట్లయితే అక్కడ ప్రార్ధన పైన మోసే, మోసే సహకారులు అహరోను హూరు ప్రార్ధన.
అదే అపోస్తుల కార్యములో కూడా వ్రాయబడి ఉంటుంది. వాక్యమందును ప్రార్ధన అందును ఆ దినాల ఆదిమ సంఘము ఎడతెగక ఉండేది. కాబట్టి ఈరోజు ఓఫ్రే గారు మరి వాక్యాన్ని చెప్తున్నారు, అనేక మంది దైవజనులు సత్యాన్ని చెప్తున్నారు. అయ్యగారు చెప్పిన వాక్యాలు కానీ అనేక మంది దైవజనులు చెప్పిన వాక్యాలు కానీ అది ఫలించాలంటే, ఆ వాక్యము గెలవాలి అంటే అది ప్రార్ధన పరుల మీదే ఆధారపడి ఉంది. మన వాక్యం చెప్పినా మన సంఘములో వాళ్ళు చేసే ప్రార్థనల మీదే, అలాగే ఓఫ్రే గారి వాక్యం చెప్పిన మన అందరం చేసినటువంటి మరి ప్రార్థనల మీదనే అది ఆధారపడి ఉంటుంది. వాక్యోపదేశకులు ప్రార్థన చేసుకుంటారు, చేసే చెప్తారు. అయినప్పటికీ కూడా మరి ఇతరులు కూడా చేస్తున్నటువంటి ప్రార్థనల మూలంగా మరి అది గెలుపు అనేటటువంటిది వస్తుందనే విషయం మనందరికీ తెలుసు. కొరింథీ రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, ఏంటంటే దేవుని వాక్యము శీఘ్రముగా వ్యాపించాలి, మీరు ప్రార్థన చేయండి అని అంటాడు. అంటే దేవుని వాక్యము శీఘ్రముగా వ్యాపించాలంటే పౌలు భక్తుడికి బాగా తెలుసు ఆ ఏంటంటే ప్రార్ధన అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనం అన్నిటికీ కుదురుబాటు కాలములో భారతదేశం కొరకు, రాష్ట్రాల కొరకు, కేంద్రపాలిత ప్రాంతాల కొరకు, అన్ని జిల్లాల కొరకు చేస్తున్నటువంటి ప్రార్ధన ఇది మన మినిస్ట్రీకే కాదు, మన సేవకులకు, మన మినిస్ట్రీకి, భారతదేశంలో పరిచర్య సేవ చేస్తున్న అన్ని డినామినేషన్లకు కూడా ఈ ప్రార్ధన వలన గొప్ప విజయాలు చేకూర్చబడుతున్నాయి అని మీరందరూ గ్రహించగలగాలి. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, అన్నిటికీ కుదురుబాటు కాలములు కొరకు ఏర్పాటు చేయబడిన ప్రార్థనలు నడిపించడానికి పూనుకున్నటువంటి నాయకులైన మీరందరూ కూడా మొట్టమొదటి పాయింట్ విషయం గ్రహించవలసింది ఏంటంటే, ఇది మన దర్శనము భారతదేశం అంతా అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు, గ్రామాలకు, పట్టణాలకు విస్తరించడానికి, వ్యాపించడానికి, అలాగే ఏ డినామినేషన్ అయినా, ఏ యొక్క సంస్థ అయినా వారు చేస్తున్నటువంటి పరిచర్యలు కూడా మనువాదులు, మతోన్మాదులు మరి చేతుల్లో పడిపోయి ఆగిపోకుండా, మరి చర్చిలు కానీ పరిచర్యలు కానీ ఆగిపోకుండా అందరము కూడా దేవుని పిల్లలమే కాబట్టి తర్వాత ఏ డినామినేషన్లు, సంస్థలు భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా మనందరిలో యేసయ్య రక్తం ఉంది, వాక్యం ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి న్యాయపరమైనటువంటి సేవ మరి అది కూడా ఫలించడానికి, వ్యాపించడానికి మనువాదులు మతోన్మాదులు మరి వారు ఓడిపోయి దేవుని వాక్యము, దేవుని పరిచర్య భారతదేశం అంతటి వ్యాపించడానికి ఈ కుదురుబాటు కాలాలు ప్రార్థనలు కూడా ఉపయోగపడుతున్నాయి అనేది మనం గ్రహించి మరింత ఆసక్తి కలిగి మరింతగా మనము ఈ కూడికలు రాబోయే దినాల్లో నడిపించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఇది మన దర్శనాన్ని వ్యాప్తి కొరకు, దేవుని రెండవ రాకడ త్వరపెట్టడానికి, తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థల నాయకులు వారు చేస్తున్న పరిచర్యలు కూడా ఫలించడానికి, మనువాదులు మతోన్మాదులు వారు కుట్రలు కుతంత్రాలు కూకటి వేళ్ళతో పెగిలించి వేయడానికి ఇన్ని రకాలైనటువంటి ప్రార్ధన ద్వారా ఇన్ని గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి ఇదంతా మనము గ్రహించాలి. రెండవదిగా ఈ ప్రార్థనలు మొదలు పెట్టినప్పటి నుంచి నేను చూస్తున్నాను, మొదలు పెట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఇంకా యాభై దినాలు కూడా పూర్తి కాలేదు. ఈ యాభై దినాల్లోనే దేవుడు అద్భుతమైనటువంటి విజయాలు ప్రార్థన చేస్తున్నటువంటి వారందరికీ నడిపిస్తున్న మనకు కూడా దేవుడు అద్భుతమైన విజయాలు ఇస్తున్నాడు. ఎలాగంటే మరి ఈ ప్రార్ధన ద్వారా చాలా రాష్ట్రాల్లోనికి పట్టణాల్లోనికి గుంపులు గుంపులుగా వెళ్ళడం జరుగుతుంది. అసలు దాని కొరకే ఇతర పట్టణాలకు వెళ్ళి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ మూడేసి రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికైనా, అక్కడ ఉన్నటువంటి మన సంఘాల పరిచర్యలు అభివృద్ధి చెందాలన్నా, తర్వాత అక్కడ మనువాదులు మతోన్మాదులు వ్యతిరేకత అంతా తొలగిపోవాలన్నా మనం ఈ ప్రార్థనలు మరి చేస్తున్నాం. అయితే ఈ ప్రార్థన ద్వారా దేవుడు మన తెలంగాణ ఆంధ్రాలో ఉన్నటువంటి ఓఫిర్ మినిస్ట్రీస్ సేవకులను అనేక మందిని దేవుడు లేపి మేము కూడా మరి ఇతర రాష్ట్రాలకు పట్టణాలకు వెళ్ళి మూడేసి రోజులు ఉపవాసాలు ఉండి మేము ప్రార్థన చేస్తాము అన్నటువంటి వారు ఎంతోమంది నాతో మాట్లాడిన వారు ఉన్నారు. మీరు వెళ్ళేటప్పుడు మాకు చెప్పండి, మేము మా సంఘాలతో వస్తామన్నటువంటి వారు Telangana, Andhra main line state, తెలంగాణలో స్టేట్ లీడర్సు, ఆంధ్రాలో స్టేట్ లీడర్సు, జోనల్ లీడర్సు కూడా ఈ విషయాలు పంచుకోవడం జరిగింది. మరి నేను చాలా సంతోషించాను. మరి నేను అంటే మనం అనుకున్నాం ఏంటంటే ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలకి ఏడు వందల ఎనభై ఏడు జిల్లాలలో మూడు దినాల ఉపవాస ప్రార్థనలు అన్నిటికీ కుదురుబాటు కాలాల ప్రార్థన ద్వారా మనం పూర్తి చేసేవచ్చు అనుకున్నాం. కానీ అంద దేవుడు ఈ ప్రార్థన ద్వారా మన మినిస్ట్రీలో మరి జరిగించిన గొప్ప ఉద్యమం ఏంటంటే మరి ఐదు సంవత్సరాల్లోనే అందరూ కలిసి ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయడానికి దేవుడు కుదురుబాటు కాలాల ప్రార్థనలనే వాడుకుంటున్నాడు. ఈ విషయాన్ని కూడా మీరు గ్రహించండి. మన పాస్టర్ దాస్ బాబు గారు నాకు మాట ఇచ్చారు, మన్మథ పాస్టర్ గారు శ్రీకాకుళం మన్మథ పాస్టర్ గారు మాట ఇచ్చారు, జాస్వా పాస్టర్ గారు కూడా నాకు మాట ఇచ్చారు.
తర్వాత రఘువేల్ పాస్టర్ గారు కూడా, వీళ్ళందరూ కూడా నార్త్ ఆంధ్రాలోని మరి ఎంతో సీనియర్ మోస్ట్ పాస్టర్లు. ఇకపోతే హైదరాబాదులో అరుణ్ కుమార్ అన్నయ్య గారితో పాటు నరసింహులు గారు, అలాగే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు, అలాగే మధు గారు ఆల్రెడీ వాళ్ళు మాట ఇవ్వడమే కాదు, ఆల్రెడీ వాళ్ళు ఫీల్డ్లోకి వచ్చేసారు. ఇంకా వారితో పాటు ఇంకా చాలామంది భీమేష్ గారని, ఇంకా ఇతర దైవజనులు తెలంగాణలో కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి, పట్టణాలకు వెళ్ళి మూడేసి రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికి చాలామంది పేర్లు ఇచ్చారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరి సేవకులారా, ఇంత గొప్ప ఉజ్జీవ జ్వాలలు మన మినిస్ట్రీలో మూడేసి దినాలు ఉపవాస ప్రార్థనలు ఇతర రాష్ట్రాల్లోని కేంద్రపాలిత ప్రాంతాల్లోని జరగడానికి అద్భుతమైనటువంటి దేవుడి ద్వారాలు తెరవడానికి కారణము ఈ కుదురుబాటు కాలపు ప్రార్థనల ద్వారానే. ఇంకొక విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్లో కూడా మరి చాలామంది ప్రార్థన చేశారు. మనమే కాదు కానీ చాలామంది ప్రార్థన చేశారు. కానీ మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, డైలీ ప్రార్థన చేస్తున్నాము. ఛత్తీస్గఢ్ కొరకు, అక్కడ జిల్లాల కొరకు కూడా మన అంశములు పెట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే బెదిరింపులు బెదిరించి రకరకాలుగా మరి ఫేస్బుక్లోని బెదిరించారో వాళ్ళందరూ కూడా తోక ముడుచుకొని మరి క్షమాపణలు చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది. ఇది కూడా అన్నిటికీ కుదురుబాటు కాలముల ద్వారా వచ్చేటటువంటి విజయాలు. నేనేం చెప్తున్నానంటే అన్నిటికీ కుదురుబాటు కాలాలు ప్రార్థన నడిపించడానికి పూనుకున్న దైవజనులు మీ అందరూ కూడా ఎంత గొప్ప కార్యాలు దేవుడి ప్రార్థన ద్వారా జరిగిస్తున్నాడంటే, భారతదేశంలో మనువాదులు, మతోన్మాదులు ఇంకా భవిష్యత్ కాలంలో వాళ్ళ కుతంత్రాలు, కుట్రలన్నీ కూడా బలహీనపరిచేస్తాడు దేవుడు, ఓడిపోయేలాగా చేసేస్తాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా అలా జరిగిస్తున్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా మన మినిస్ట్రీలో కూడా తెలంగాణ, ఆంధ్రాలో ఉన్నటువంటి మెయిన్ లైన్ మెయిన్ లీడర్స్ లీడర్స్లో కూడా గొప్ప ఉజ్జీవాన్ని కలిగించి మూడేసి దినాలు ఉపవాస ప్రార్థనలు కూడా పూనుకుంటున్నారు. త్వరలో ఇప్పుడు మనం రెండు గుంపులు మనం ఏర్పాటు చేస్తున్నాం, రెండు గ్రూపులు. కానీ కొన్ని దినాల తర్వాత చూడండి, తెలంగాణలో, ఆంధ్రాలో కూడా జూములు ఎవరెవరికి ఉన్నాయో జూమ్ ఐడీస్ వారందరి ద్వారా కూడా ఎంతమంది జూమ్ ఐడీస్ పట్టుకొని ఇలాగ వారి వారి సంఘ కార్యక్రమాల కొరకు ప్రార్థనలు చేస్తున్నారో అవన్నీ కూడా రాబోయే దినాల్లో కుదురుబాటు ప్రార్థన కాలములుగా మార్చేస్తున్నాడు దేవుడు. ఇది మీరందరూ సంతోషించవలసిన విషయం. ఇంకా చాలా గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. మీరు మీ ఊహకందని ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఎవరెవరు వస్తారు, ప్రార్థనలు చేస్తే నడిపిస్తాడు, కడ వరకు కొనసాగిస్తారు, వారు ధన్యులు. మరి కొంతమంది అవకాశం కుదరక రాలేదు, పర్వాలేదు. కొంతమంది అవకాశం కుదరక రాలేని వారు ఉన్నారు.
పర్వాలేదు, మరి తర్వాతనే వస్తారు. మరి కొంతమంది మరి అప్పుడప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, వారు క్రమముగా రాలేకపోతున్నారు, అయినా సరే పర్వాలేదు. ఇంకొక మూడవ గుంపు ఏంటంటే, అది చెప్పడానికే నాకు ఇబ్బందికరంగా ఉంది, చెప్పాలి. వారు మనకంటే ఎదిగిపోయారు. అది సైమన్ పాస్టర్ గారి కంటే పెద్దోళ్ళు అయిపోయారు వాళ్ళు. మరి పెద్దోళ్ళు అయిపోయిన వారు గ్రూప్లో ఎలా జాయిన్ అవుతారు? అవకాశం లేక జాయిన్ అవ్వలేని వాళ్ళు ఉన్నారు, పర్వాలేదు, వారు తెలుసు. కొంతమందికి అవకాశం ఉండి కూడా మరి సమయం కుదరకపోవడం వల్ల కూడా ఉంది. మరి కొంతమంది సైమన్ పాస్టర్ గారి కంటే మన పాస్టర్ గారిలో కొంతమంది పెద్దోళ్ళు అయిపోయారండి. అది మీరు తెలుసుకొని, మరి పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత వారు మనం చిన్నోళ్ళం కదా, వాళ్ళ కింద మనం ఉండాలి, మన కింద వాళ్ళు ఉండేటటువంటి పరిస్థితులు లేవు. అలాగా యేసయ్య కాలంలోని, పౌలు కాలంలో, ఓఫిర్ గారి కాలంలో కూడా జరుగుతుంది. వాళ్ళకి జరిగినవన్నీ సైమన్ పాస్టర్ గారిలో కూడా జరగాలి. జరిగినప్పుడే మన పరిచర్య అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. నేను మరి నాకంటే పెద్దోళ్ళు అయిపోయినటువంటి వారిని బట్టి కూడా నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే యేసయ్యలోని, పౌల్లో, మోసేలో, ఓఫిర్ గారిలో జరిగిన మనలో జరుగుతున్నాయి. అందుకొరకు అది కూడా ఒక సంతోష కారణము. కాబట్టి ఇవన్నీ కూడా, ఇటువంటి విషయాలన్నీ కూడా కాస్త మనము మరి ప్రార్థనలు పెట్టి, అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నటువంటి విషయం వాక్యం ద్వారా, అమాలేకులు దేవుడి సింహాసనానికి వ్యతిరేకంగా వాళ్ళు చేయి పైకెత్తారు. వాళ్ళే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, నేటి బీజేపీ పార్టీ వాళ్ళు. వీళ్ళు క్రైస్తవ్యము అనే దానికి, యేసయ్య సింహాసనానికి వ్యతిరేకముగా వీరు చెయ్యి పైకెత్తి దేవుని సింహాసనం భారతదేశంలో ఉండకూడదు, సాతాను సింహాసనం ఉండాలని చేయి పైకెత్తినటువంటి వారు మోసే అహరోను హూరు ప్రార్థన చేయగా, యెహోషువ మరి టీంతో యుద్ధం చేయగా, ఆఖరికి గెలిచింది ఎవరంటే అమాలేకుల్ని మోసే యెహోషువ టీమే. ఆఖరికి ఎనిమిది వంద ఏడు వందల ఎనభై ఏడు జిల్లాల్లో జరుగుతున్నటువంటి ప్రార్థనల ద్వారా, వాక్య పరిచర్య ద్వారా రాబోయే దినాల్లో భారతదేశానికి మన మినిస్ట్రీ కుదురుబాటు కాలాల ప్రార్థనలు ఓఫరయ్య గారి పరిచర్య ద్వారా గొప్ప విజయాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇప్పుడు చెప్పిన విషయాలు కొద్దిగా మననం చేసుకొని మీరందరూ మరింతగా మరి ఏవేవి చిన్న చిన్న లోటుపాట్లు అవన్నీ ఉన్నాయో అవన్నీ మనము, నేనైనా మీరైనా అందరూ సరి చేసుకుందాం. పర్ఫెక్ట్ ఎవరు లేరు. దోషములు కనిపెట్టి చూస్తే అందరిలో కూడా చిన్న చిన్న లోపాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మనము మంచి హృదయంతో సరి చేసుకుంటూ మనకు అప్పగించబడిన టీం మెంబర్స్ ఎవరైతే ఇక మీదట ఒక్కొక్కరికి పదేసి మంది టీం మెంబర్స్ అప్పగించడం జరుగుతుంది. ఆ పది మందికి మీరు ఒక గ్రూప్ అని క్రియేట్ చేసుకోండి, లేకపోతే ఫోన్లైనా ముందుగా చేయండి. వారికి కొన్ని మాటలు చెప్పి రేపు వాళ్ళు ప్రార్థనకు వస్తున్నారనగా ఈరోజే వాళ్ళందరికీ కూడా ప్రార్థన అంశాలు పంపించి అమ్మ ఇలాగా దానిలో ఉన్నటువంటి ఆ పేర్ల గురించి ఇలా చదివి ఇలాగా మీరు ప్రార్ధన చేయండి అని ఆ విధంగా చేయండి. మధ్యలో ప్రతి ప్రార్థనకి ప్రార్థనకి పాటలు పాడడం ఇవన్నీ మనం చేయొద్దు, సమయం చాలా తక్కువ. కాబట్టి ప్రారంభ ప్రార్ధన మొదట పాస్టర్ గారు చేయాలి. చిన్న ప్రార్థనతో నాయకులైన మీరు ప్రారంభించాలి, వెరీ స్మాల్ ప్రేయర్. ఆ తర్వాత అంశాల కొరకు మరి ముందుగానే మీరు మీ గ్రూప్లో ఉన్నటువంటి వారందరికీ అంశాలు పంపించేయండి. జకర పాస్టర్ గారిని సంప్రదించండి, శిరీషాన్ని సంప్రదించండి. రేపు ప్రార్థన అంశాలు ఈ రోజే మీకు పంపించబడతాయి. ఆ పంపించబడినటువంటి పేర్లు వారి లోకల్గా ఉన్న, నాన్ లోకల్గా ఉన్న వారు ప్రతి గ్రూప్ లీడరు ఆ పది మందో పన్నెండు మందో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోండి, వాళ్ళ వాట్సాప్లు తీసుకోండి, ముందుగా వారికి పంపించండి. ప్రార్ధన గురించి కొన్ని సలహాలు సూచనలు లాగా చెయ్యండి అని చెప్పండి. రేపు గ్రూప్లో మీరు అందరూ జాయిన్ అవ్వండి అమ్మా అని చెప్పండి. జాయిన్ అవ్వకపోతే మరి ఎందుకు జాయిన్ అవ్వలేదో మాకు కారణాలు కూడా తెలియపరచండి అమ్మా అని. ఈ విధంగా మనం అందరం కూడా మనకు అప్పగించబడిన బాధ్యత కొంచెమే నమ్మకముగా ఉంటే దేవుడు అనేకమైన వాటిని మనకు అనుగ్రహిస్తారు. ఈ ఈ రోజు జూమ్లో మరి ఇంతవరకు ఓపికతో ఉండి మీ సలహాలు సూచనలు ఇచ్చి మరి కొన్ని విషయాలు తెలియపరిచిన మీకు, జకరియా పాస్టర్ గారికి, మరి అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ నా మాటలను ముగిస్తున్నాను. Thank you very much.
ఈ చివరగా ప్రార్ధన తమ్ముడు ఉమా మహేష్ చివరి ప్రార్ధన చేస్తే మరి సైమన్ అనే ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం.
స్తోత్రములు దేవ, పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. మరి ఎంతవరకు నాయన ప్రభు మీరు దేవ నాయన, ముఖ్యంగా నాయన దేవ మాకు అనుగ్రహించిన దర్శనమును తండ్రి, ప్రవక్తలున్న దేవ భారములు నాయన ప్రభు, మరి అన్నిటికీ కుదురుబాట్లు కాలం అయ్యా దేవ నాయన దేవ, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా దేవ సార్వత్రిక క్రీస్తు సంఘంలో జరగవలసిన గొప్ప కార్యముల నిమిత్తము నాయన నీ సన్నిధిలో నాయన ప్రభు ఆ యొక్క దర్శనమును తండ్రి ఈ రీతిగా నాయన ప్రభు మాకు అనుగ్రహించిన ఆత్మ తండ్రి ద్వారా, అలాగే నాయన దేవ ఈ యొక్క గొప్ప ప్రార్థన ఉద్యమానికి దేవ మీరు ఏర్పరచుకున్న నాయకులు దేవ చక్రే పాస్టర్ గారి ద్వారా నాయన ప్రభు అయ్యా దేవ అందులో అనేక మంది తండ్రి నాయన ప్రభు మరి సేవకులు మరి యొక్క ప్రార్థనను నడిపించే విధంగా నాయన మీరు ఏర్పరచుకున్న సేవకులను బట్టి నాయన మరి అనేకమైన ప్రార్థన బృందములను బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి మరింతగా ఈ ప్రార్థన యొక్క ఉద్యమమును మరింతగా ముందుకు తీసుకువెళ్ళటం కొరకు నాయన ఎంతవరకు నాయన దేవ నాయన మాట్లాడిన ప్రతి మాటను బట్టి నాయన నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి దేవ నాయన దేవ ముఖ్యంగా నువ్వు మాట్లాడిన దేవ వాక్యం బట్టి దేవ నీ దాసుల ద్వారా విత్తబడిన వాక్యం బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మరింతగా మేము ఆయన వాక్యం బట్టి దేవ మరింతగా మాకు అనుగ్రహించిన ఈ గొప్ప పరిచర్యలో దేవ మేము ముందుకు సాగిపోయినట్లుగా నాయన మరింత ప్రస్తుతం ఉన్న పరిస్థితులు నాయన, ప్రస్తుత భారతదేశము ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితుల నిమిత్తం ముఖ్యంగా దేవి రాష్ట్రాల యొక్క ప్రార్థనలు నాయన దేవ, జిల్లాల యొక్క ప్రార్థనల కొరకు నాయన మరింతగా మేము పోరాడినట్లుగా దేవ అయ్యా మీరు దేవ మాటతో మాట్లాడిన ప్రతి మాటను దేవ మా హృదయంలో ఏర్పాటు బదిలపరుచుకుని నాయన దేవ మరింతగా దేవనాయన ప్రార్థనలు ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంకా అనేక మందిని పురుకొల్పుకుంటూ దేవ ఇంకా దేవనాయన అనేక విధాలుగా నాయన ఆలోచనలతో దేవ అయ్యా మేము ముందుకు దేవ నాయన నడిపించడానికి దేవ మాకు సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన దేవ. మరింతగా నాయన దేవ పంతొమ్మిదో తారీఖున జరుగుతున్న అయ్యా దేవ రెండు సెక్షన్ల విషయంలో కూడా నాయన మీరే సహాయం చేయండి. మరింతగా నాయన దేవ ఇక రెండు సెక్షన్ల ద్వారా మరింత ప్రార్థన దేవ మా భారతదేశం యొక్క దేవ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు జిల్లాల్లో అయ్యా నేను క్షేమము కొరకు దేవ ముఖ్యంగా నీకు వ్యతిరేకంగా కలుగుతున్న ప్రతి అయ్యా దేవ నాయన ఆటంకములన్నింటినీ కూడా నాయన దేవ అయ్యా దేవ అయ్యా మతోన్మాదము దేవ నాయన వాటన్నిటిని కూడా విగ్రహ ఆరాధన అంతటిని కూడా నాయన భారతదేశంలో నుంచి నాయన అయ్యా తీసివేసే విధంగా నాయన సువార్త అయ్యా ముమ్మరముగా నాయన దేవ అయ్యా స్వేచ్ఛగా ప్రకటించుకునే విధంగా ఈ ప్రార్థనలు దేవ ప్రభావం వెళ్ళినట్లుగా నాయన మరింతగా నాయన ఈ ప్రార్థనలు మీరు వాడుకుంటున్నందుకు నాయన ఈ ప్రార్థనలు మీరు అలాగే దేవ నాయన అయ్యా దేవ నాయన విజయాలతో మీరు నడిపిస్తున్నందుకు నాయన ముందుగా నీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటూ నాయన ప్రభావ ఈ యొక్క దేవ ప్రార్థనలో పాల్గొన్న దేవ మరియు దేవ నాయన దేవ ఆత్మ తండ్రి గారిని దేవ చక్ర పాస్టర్ గారిని మరి కూడి చేరచిన దేవ సేవకులు అందరినీ బట్టి కూడా నాయన నీకే వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
మన పరమ తండ్రి అయిన దేవాది దేవుని యొక్క శాశ్వతమైన అనంతమైన ప్రేమ యేసునాథుని యొక్క మన విజ్ఞాపనకర్త తండ్రి కుడిపార్స్తున్న నిరంతర విజ్ఞాపనకర్తగా ప్రార్థన చేస్తున్నటువంటి యేసునాథుని యొక్క శాశ్వతమైన కృప, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో బలహీనమైన మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవాతి దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయననిచ్చు నిత్య సమాధానము, అన్నిటికీ కుదురుబాటు కాలములు ప్రార్థనలు మరి ఏర్పాటు చేసినటువంటి పాస్టర్ జకరియా గారి వారి కుటుంబమునకును, అన్నిటికీ కుదురుబాటు కాలములు ప్రార్థనలు నడిపించేటటువంటి నాయకులు అందరికీ ఈరోజు జూమ్ లైవ్ టెలికాస్ట్లో జాయిన్ అయినటువంటి ప్రతి దైవజనుడకు భారతదేశంలో ఏడు వందల ఎనభై ఏడు జిల్లాలలో సంపూర్ణముగా ప్రార్థనలు పూర్తయ్యేటంత వరకు ఆయన కృపాక్షేమములే మనందరికీ తోడుగా ఉండి ప్రార్థనా వీరులుగా, ప్రార్థనా యోధులుగా, ప్రార్థనా పరులుగా ప్రతిష్ఠింపజేసి భూదిగంతముల వరకు మనల్ని వాడుకునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వంద వందనాలు.
రేపు పదకొండు, పన్నెండు, పదమూడు విజయవాడలో ఆ, జరుగుతున్న మీటింగ్లు ఏంటంటే చిన్న ప్రకటన, అవి మామూలు మీటింగ్లు కావు. అవి భారతదేశం నుంచి కూడా ఇతర దేశ రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది దైవజనులు వస్తున్నారు. ఓపిరి గారికి వ్యతిరేకంగా అక్కడ మీటింగ్లు జరగకూడదు అనేటటువంటి పౌరుషంతో పెట్టబడిన మీటింగ్లు. భారతదేశం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనం కొంతమందిని రప్పిస్తున్నాం ఓపిరి గారి గురించి సాక్ష్యాలు చెప్పడానికి. దయచేసి ఆ మీటింగ్ల కొరకు మీరు ప్రార్థన చేయండి. సంఘాల్లో మన బిడ్డలందరి చేత కూడా ప్రార్థన చేయించండి. మీ అందరికీ వందనాలు.
ఉమ్.
మరి ఈ దినం మరి పాస్టర్ గారి యొక్క పిలుపు మేరకు జూమ్ మీటింగ్ లో వచ్చినటువంటి దైవజనులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మంచిది.
ఉమ్.
అందరికీ.
అందరికీ వందనాలు.